నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. కట్టిస్తామన్నారు, కళ్ళు తేలేశారు. పేదల గృహాలపై గత ప్రభుత్వం నిర్వాహం. అదనపు సాయం ఇచ్చిన సాగని నిర్మాణాలు. ఇల్లు కాదు ఊళ్ళు నిర్మిస్తాం, పేదలందరికీ గృహయోగం కల్పిస్తామని హామీ ఇచ్చిన గత పాలకులు జగనన్న కాలనీ లేఅవుట్లకు అట్టాసంగా శంకుస్థాపనలు చేశారు. స్థలాల కొనుగోలు, అవకతవకలు, గుత్తేదారులు, లబ్ధిదారులు బిల్లులు చెల్లింపులో జాప్యం వేరేసి నిర్మాణాలు సాగనీయలేదు. పేదల ఆశలపై నీళ్లు చల్లారు. రాష్ట్రంలో మూడో అతిపెద్ద లేఅవుట్ అయిన గుంకులంలో 7,000కు పైగా ఇల్లు థర్డ్ ఆప్షన్ కింద గత ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యేకి చెందిన రాక్రీట్ సంస్థకు అప్పగించింది. 5 ఏళ్లలో ఒక్క నిర్మాణం పూర్తి చేయలేకపోయింది. 64 ఇళ్లు స్లాబ్ దశకు తీసుకొచ్చింది. ప్రభుత్వం మారగానే పనులు వదిలేసింది. ప్రభుత్వం నుంచి ముందస్తుగా అరకోటి పైగా తీసుకుంది. ఒప్పందాన్ని విస్మరించింది. దీంతో ఈ దెబ్బ జిల్లా గృహ నిర్మాణ ప్రగతిపై పడింది. జిల్లా అంతటా ప్రగతి ఉన్న గుంకులంలో అడుగులు పడడం లేదు. ఆ సంస్థకు ప్రభుత్వం నోటీసులు ఇవ్వడంతో కోర్టును ఆశ్రయించింది. ఆ పనులు పూర్తికి ప్రభుత్వ నిర్ణయానికే అధికారులు ఎదురు చూస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. జిల్లాలో సొంత స్థలాలున్న వారితో పాటు ఎంపిక చేసిన లబ్ధిదారులకు గత ప్రభుత్వం కేంద్ర సాయంతో 81,999 ఇళ్లు మంజూరు చేసింది. జిల్లాలో 650 లేఅవుట్లు వేసింది. వీటిలో సుమారు 15% పైగా అనర్హులుగా కట్టబెట్టింది. ప్రభుత్వ కాలనీ లేఅవుట్లకు స్థలాలు కొనుగోలు చేసింది. ఇందులో అక్రమాలకు పాల్పడిన గత నాయకులపై చర్యలు తీసుకోలేకపోయింది. ఊరికి దూరంగా నివాసయోగ్యం కాని ప్రాంతాల్లో ఇల్లు ఇచ్చారని మరికొందరు, ప్రభుత్వ ఆర్థిక సాయం 1.80 లక్షలు చాలదని ఇంకొందరు చేతులెత్తేశారు. దీంతో జిల్లాలోని చాలా లేఅవుట్లు ఇప్పటికీ పునాదులు, మొండి గోడలు విక్రిస్తూ ఉన్నాయి. పునాది పడనివి 9,505 ఇల్లు రద్దయ్యాయి. ఇప్పటికీ వరకు లేఅవుట్లో 9,318 ఇల్లు, సొంత స్థలాల్లో 39,910 ఇల్లు నిర్మించారు. మొత్తంగా 67.90% మాత్రమే పూర్తి చేయగలిగారు. మిగిలిన వివిధ దశల్లో ఉండిపోయాయి. జిల్లాలో వివిధ దశల్లో ఉన్న 23,266 గృహాల్లో 19,542 ఇళ్లు నిర్మాణాలు మార్చి నాటికి పూర్తి చేయాలని గడువు విధించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లబ్ధిదారులకు అదనపు సాయం ప్రకటించింది. మౌలిక వసతులు లేక నిర్మాణాల్లో పురోగతి లేదు. జలజీవన మిషన్ కింద కొన్ని చోట్ల పైప్ లైన్లు వేసి వదిలేశారు. అదనపు సాయంపై లబ్ధిదారులు వివరిస్తూ నోటీసులు ఇచ్చి కల్పిస్తున్నామని జిల్లా గృహ నిర్మాణ సంస్థ పీడీ మురళీమోహన్ తెలిపారు. అయితే ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే తెల్ల మండలంలోని గోపాలవలస లేఅవుట్లో దుస్తులు కూడా మనం చూస్తూ ఉన్నాం. కట్టిస్తామన్నారు, కళ్ళు తేలేశారు అని అన్నట్టుగా ఇల్లు కాదు ఊళ్ళో నిర్మిస్తామని చెప్పి గత పాలకులు, గత ప్రభుత్వం అయితే చెప్పింది. ప్రతి ఒక్క పేదవాడి యొక్క కళ ఏదైనా ఉంది అంటే సామాన్యుడి యొక్క కళ ఉందంటే అది ఇల్లు. అది ఇల్లు లేక చాలా వరకు అయితే మాత్రం ఇప్పటికీ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే మన గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఆ ఇల్లు ఏ ప్రభుత్వం వచ్చినా కళ నెరవేరట్లేదని తెలియాలి. టిడ్కో ఇల్లు ప్రారంభించారు, అది కూడా పూర్తిగా నిర్వాహంగా వదిలేశారు. అయితే జగనన్న కాలనీ అన్నారు, అది కూడా ఆ పునాది దశలోనే వదిలేశారు. పూర్తి స్థాయిలో పేదవాడికైతే మాత్రం ఇల్లు అనేది ఓన్లీ హామీలకు మాత్రమే ఇచ్చినట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. ఎప్పటికీ కూడా అద్దె ఇంట్లో కొంపలంటే ఉండి రెంటలు కట్టలేక చాలీ చాలని జీతాలతో పిల్లల యొక్క జీవితాలతో ముందరకు వెళ్తున్న వైనాలు కథనాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. ఏ తలుపు కట్టినా ఏ గుండె తట్టినా సరే సామాన్యుడి యొక్క ఇల్లు అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇల్లు లబ్ధిదారుడికి ఇవ్వలేకపోవడంతో అది నిజంగా అది ఒక సామాన్యుడి యొక్క కళ ఏ విధంగా బాధపడతాడో వాళ్ళ యొక్క ఆశయాలన్నీ కూడాను మాకు సొంత ఇంటిలోకి మేము వెళ్ళిపోతామని అనుకుంటే గత ప్రభుత్వం చేసిన నిర్వాహమా లేకపోతే ప్రభుత్వాలు మారాయా అని కాదు. ఇప్పటికీ కూడా జగనన్న కాలనీలు అయితే మాత్రము ఇప్పటికీ కూడా లబ్ధిదారుడికి ఇవ్వలేని పరిస్థితి. ఎందుకంటే ఇది ప్రధానంగా అయితే మాత్రం ముందస్తుగానే ఆలోచన చేశారా ఆలోచించకుండా చేశారా కానీ ఊళ్ళకు దూరంగా నిర్మించడంతో కోట్ల రూపాయలు అయితే మాత్రము రహదారులకి, పైప్ లైన్లకి, వీటికి విద్యుత్కి ఇవన్నీ కూడాను చాలా ఎక్కువగా ఖర్చు అవుతూ అదనపు భారం పడింది ప్రభుత్వం పైన. దీనిపై నిర్మించలేకపోయారు పూర్తి స్థాయిలో. లబ్ధిదారుడు కూడా అక్కడ ఉండే పరిస్థితి లేకుండా పోయింది. వర్షాలు వచ్చాయంటే చాలు పూర్తిగా అసలు అడుగు పెట్టలేని పరిస్థితి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటికైనా సరే మా సొంత కళ ఎప్పుడు నెరవేరుతుందనని లబ్ధిదారుడు ఆశాజనకంగా చూస్తూ ఉన్నారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగనన్న కాలనీకి అయితే మాత్రము ఇక్కడ ఆర్థిక సాయం చేసినప్పటికీ కూడాను లబ్ధిదారుడు వచ్చి ముందుకు రాని పరిస్థితి. ఎందుకంటే రేట్లన్నీ కూడా పెరిగిపోవడంతో ఇల్లు కట్టిస్తామన్నారు, తర్వాత లబ్ధిదారుడే కట్టుకోమన్నారు. ఇదంతా చూస్తున్నప్పటికీ కూడాను ప్రధానంగా ఎవరు ఎన్ని చెప్పినా సరే ఇక్కడ సొంత ఇంటి కళ అయితే మాత్రము పేదవాడిది ఇక్కడ నెరవేరలేదు అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. మాస్టారు మనసు గెలిచారు. యూట్యూబ్ అనుసరించి పాఠాలు, ఆన్లైన్లో బోధన, పద్యాలు, నీతి కథలు, పోటీలతో విద్యార్థులు చదువుపై ఆసక్తి పెంపొందించడం, క్రీడలు, కృత్యాలతో అభ్యాసం. ఇవి ఏ ప్రైవేటు పాఠశాలలోని పిల్లలు నిర్వహిస్తున్న తరగతులు కాదు. ప్రభుత్వ బడుల్లో వినూత్న బోధనతో గురువులకు అభినందనలు అందుకుంటున్నారు. నేడు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా చూస్తూ ఉన్నాం. పట్టణానికి చెందిన స్వప్న జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికయ్యారు. ప్రస్తుతం కొట్టం జడ్పీ ఉన్నత పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. ఓవైపు బోధన చేస్తూనే మరోవైపు విద్యార్థులకు కొత్త ప్రాజెక్టులు తయారు చేయించి జాతీయ సైన్స్ పోటీల్లో ప్రదర్శించి ప్రశంసలు పొందారు. 2024లో 6వ తరగతి సైన్స్ పుస్తకంలో పాఠ్యాంశం రాశారు. 2012లో హైదరాబాద్లో మాజీ రాష్ట్రపతి దివంగత అబ్దుల్ కలాం చేతుల మీదుగా ఉత్తమ పర్యావరణ టీచర్గా అవార్డు అందుకున్నట్టుగా ఈమె చొరవతో centre of for environment education నుంచి పాఠశాలకు 3 ఏళ్లకు నగదు పురస్కారం అందినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే చీపురుపల్లిలోని మెరకముడిదాం మండలం గొట్టపల్లి చెందిన అప్పలనాయుడు చీపురుపల్లి మండలంలోని పుర్రేయవలస ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తూ ఉన్నారు. ప్రాథమిక స్థాయి నుంచి ఉపయోగపడేలా ఆంగ్లంలో bridge course work book, study material, little spoken English, మన తెలుగు, తొలి వెలుగు పుస్తకాలు రాశారు. సొంత ఖర్చులతో ముద్ర వేయించి విద్యార్థులకు పంపిణీ చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా అన్ని పాఠశాలకు రెండేసి చొప్పున పుస్తకాలు అందజేసినట్టుగా చూస్తూనే ఉన్నాం. భోగాపురం రావణ జడ్పీ పాఠశాలలో పిఈటి ఎన్ సూర్యనారాయణ విశిష్ట సేవలకు గాను రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపికయ్యారు. విద్యార్థుల క్రీడలపై ఆసక్తి పెంపొందించే వారి బంగారు భవిష్యత్తుకు సమానమయ్యారు. 2009-25 మధ్య సుమారు 240 మంది రాష్ట్ర జాతీయ స్థాయికి పరిచయం చేశారు. వారిలో పలువురు క్రీడాకోటలో కూడా ఉద్యోగం సాధించారు. ఏటా వేసవి శిబిరాలు ఏమీ ఆశించకుండా ఏర్పాటు చేసి క్రీడాకారులు తీర్చిదిద్దుతూ ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే వినూత్న బోధనతో గణిత గురువు చూస్తూ ఉన్నాం. నెల్లిమర్లలో సులువైన మెలకువలతో వీడియో పాఠశాలతో విద్యార్థులకు వినూత్న బోధన అందిస్తున్న నెల్లిమర్ల మండలం పారసం పాఠశాల ఉపాధ్యాయుడు సిద్ధాంత త్రినాథరావు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గురువుగా ఎంపికయ్యారు. 8 ఏళ్ళుగా గణితం సులభంగా నేర్చుకునేందుకు 1200కు పైగా వీడియోలు రూపొందించి హబ్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా విద్యార్థులకు అందుబాటులోకి ఉంచారు. అయితే ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం నేడు ఉపాధ్యాయ దినోత్సవంగా అయితే మాస్టారు మనసు గెలిచారంటూ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం ఏ స్థాయిలో ఉన్నా, ఏ రంగంలో మనం రాణిస్తున్నా, ఎక్కడ మనం ఉన్నా కానీ గురువు లేని ఏ విద్య కూడా మనకు రాదు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఉపాధ్యాయులు అయితే మాత్రం ఏమీ ఆశించకుండా తమ యొక్క పిల్లలు తమ యొక్క కడుపును పుట్టిన పిల్లలాగానే సాగుతారు. వాళ్ళ యొక్క విద్యాభ్యాసాలు పట్టించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి ఉపయోగపడేటట్లుగా తీర్చిదిద్దుతారు. ఎందుకంటే మనం కాస్త మన కన్న పిల్లలు అయితే మనం ఇంటి దగ్గర ఆ రోజు ఆ రాత్రి వరకు పడుతూ ఉంటారు. కానీ ఉదయం సమయపాలన మొత్తం కూడా ఉపాధ్యాయులతోనే పిల్లలు ఎక్కువ సమయం పాటిస్తూ ఉంటారు. చాలామంది ఉపాధ్యాయులు అయితే మాత్రం విద్యార్థులను ఏ విధంగా దేశానికి తీర్చిదిద్దాలి, వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అన్నట్టు తపన పడుతూ ఉంటారు. అలాంటి ఉపాధ్యాయుల్లో మనం ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే నేడు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అనేక అనేక రకాలుగా వినూత్నమైన కార్యక్రమాలు తీసుకుని యూట్యూబ్ ద్వారా కానివ్వండి, విద్యార్థులకు ప్రేమతో ఏ విధంగా అయితే మాత్రం విద్యను మన విద్యను అభ్యసించగలమని అంటూ ఈ రోజు అయితే మాత్రం చాలామంది యొక్క ఈరోజు ఉన్నత స్థాయిలో చాలామంది పిల్లలు ఈరోజు దేశ విదేశాల్లో ఉన్నాం, వ్యాపార అభివృద్ధిలో ఉన్నాం, రాజకీయంగా ఉన్నామంటే ఇది కేవలం గురువులదే. కాబట్టి ఇదంతా కూడా ఎప్పుడు కూడా వాళ్ళు ఆశించేది ఏమీ లేదు. మనం ఎక్కడ ఉన్నా సరే మనం మంచి మంచి స్థానంలో ఉండాలని కోరుకునేది మన గురువే. కాబట్టి ఈరోజు నేడు ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. ఈ శ్రమ ప్రయోజనాలు అనేకమునంటూ నమోదుకు నేటి నుంచే 15 వరకు అవకాశం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసంఘటిత కార్మికుల ఆర్థిక సంక్షేమం కోసం ఈ శ్రమ పథకాన్ని తీసుకువచ్చాయి. దీని ద్వారా ఆయా కుటుంబాలకు ఆర్థిక భరోసా పథకాల లబ్ధి చేకూర్చేందుకు కార్మికుల పేరుతో కార్డులు అందిస్తుంది. వీటి ప్రయోజనం తెలియక చాలామంది ఇప్పటికే నమోదు చేసుకోలేదు. దీంతో ప్రభుత్వాలు మరోసారి నమోదు అవకాశం కల్పిస్తూ ఉన్నాయి. ఆ మేరకు ఉమ్మడి జిల్లాలో కార్మిక శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 5 నుంచి 15 వరకు డ్రైవ్ నిర్వహించనున్నారు.
ఒక్కసారి పొందితే చాలు, ఒకసారి కార్డు పొందితే జీవితాంతం ఉపయోగంలో ఉంటుంది. ఉమ్మడి జిల్లాలో 8 లక్షల మంది కార్మికులు ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. ఇప్పటి వరకు 4,70,703 మంది మాత్రమే నమోదు చేశారు. విపత్కర సమయాల్లో కార్మికుల ఇబ్బందులు, కష్టాలను పరిగణనలోకి తీసుకుని కేంద్రం 2021 జూన్లో ప్రారంభించింది. కార్మికులు సామాజిక భద్రత దీని లక్ష్యం. ఆధార్ లాగే యుఎన్ఎస్ నెంబర్తో ఈ శ్రమ కార్డు ఉచితంగా పొందవచ్చు. సభ్యత్వం పొంది కార్డు ఉంటే 2 లక్షల వరకు ఉచిత బీమా సౌకర్యం ఉంటుంది. ప్రమాదాల్లో వైకల్యం సంభవిస్తే ₹1,00,000 ఇస్తారు. ఈ నెలలో చేపట్టనున్న ప్రత్యేక డ్రైవ్ విస్తృత ప్రచారం చేపట్టాం. గ్రామ వార్డు సచివాలయాలకు, మండల పురపాలక కేంద్రాల్లో కార్మికుల వివరాలు నమోదు చేస్తామన్నట్టు ఎస్డివి ప్రసాద్, డిప్యూటీ కమిషనర్, కార్మిక శాఖ ఉమ్మడి జిల్లా చెప్తూనే ఉన్నారు. అయితే ఈ శ్రమ ప్రయోజనాలు అయితే మాత్రం అనేకం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అసంఘటిత కార్మికుల గురించి అయితే మాత్రము వాళ్ళ యొక్క ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఆధార్ కార్డు లాగానే ఈ శ్రమ కార్డు కూడా ప్రయోజనాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే ప్రమాద సమయంలో అయితే మాత్రము మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్డు ఉంటే నమోదు చేసుకోగలిగితే మాత్రం మన కష్టకాలంలో మనకు కావాలని కాదు, మనకి యాక్సిడెంట్లు కావాలని కాదు, కానీ భవిష్యత్తులో అనరాని ఏమైనా సరే జరగనని జరిగితే మాత్రము ఈ కార్డు ఉపయోగపడుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనేక ప్రయోజనాలు ఇప్పటికీ కూడాను గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చాలామందికి తెలియదు. అక్కడ ఉన్న అధికారులు మమ అనిపించేసి ఏదో ఫోటో తీసుకుని వెళ్ళిపోతున్న పరిస్థితి చూస్తున్నాం. కానీ ఎందుకు పూర్తి స్థాయిలో ఇంత ప్రయోజనాత్మకమైనది, ఇంత వినూత్నమైన కార్యక్రమాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నప్పటికీ కూడాను గ్రామ స్థాయిలోనే విఫలమవుతూ ఉన్నాయి. ఎప్పటికైనా సరే నమోదు చేసుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు అనేది ప్రజలకి రచ్చబండలోనో లేకపోతే 10 మందికి ఏ విధంగా అయినా సరే మెసేజ్ పంపించి అక్కడ నమోదు చేసుకోగలిగితే మాత్రము ఇది నిజంగా వాళ్ళకేమి ఇష్టం లేక కాదు, వాళ్ళకి తెలియక, వాళ్ళకి చెప్పేవారు లేక ఇంతవరకు కూడా ఇలాంటివన్నిటి కూడాను నమోదు చేయలేకపోయినట్లుగా ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఎప్పటికైనా అధికారులు గ్రామ స్థాయిలో ఉండగలిగితే మాత్రం ఖచ్చితంగా నమోదు చేసుకోవడానికి ఇక్కడ కార్మికులు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. మంజూరైనవి, అనువైనవి. జిల్లాలో కమ్యూనిటీ శానిటరీ సముదాయాల పరిస్థితి, స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా నిర్మాణాలకు చర్యలు. స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా జిల్లాకు 180 కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ సిఎస్సి మరుగుదొడ్లు మంజూరయ్యాయి. ఇందులో 117 యూనిట్ల నిర్మాణాలు కడువుగా ఉన్నట్లు అధికారులు తేల్చారు. మిగిలిన వాటిలో నిర్మాణాలు ఆమోదయోగ్యం కాదని పేర్కొంటున్నారు. అనువైన వాటిలో 48 చోట్ల ఇప్పటికే పనులు ప్రారంభించారు. ఇంకా 69 చోట్ల ప్రారంభించవలసి ఉంటుందని చెప్తూ ఉన్నారు. సంక్షేమ వసతి గృహాలు, అగ్నిమాపక కేంద్రాలు, పర్యాటక ప్రదేశాలతో పాటు కొన్ని గ్రామాల్లో నిర్మించేందుకు చర్యలు తీసుకున్నారు. ఇందుకోసం ఒక సిఎస్సికి 3 లక్షలు కేటాయించారు. వీటిలో మహిళలకు, పురుషులకు మరుగుదొడ్లతో పాటు యూరినల్స్ ఏర్పాటు చేస్తారు. గ్రామీణ నీటి సరఫరా, పారిశుధ్యం, పట్టణాల్లో ప్రజారోగ్య విభాగం ఆధ్వర్యంలో నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. ప్రధానంగా ఆ ఇన్స్టిట్యూట్ విభాగంలో వసతి గృహాలకు ఎక్కువ యూనిట్లు కేటాయించారు. సాంఘిక సంక్షేమం, బీసీ వసతి గృహాలతో పాటు బిఆర్ అంబేద్కర్ గురుకులాలు కలిపి 114 యూనిట్లు మంజూరయ్యాయి. వీటిలో ప్రస్తుతం పనులు జరుగుతూ ఉన్నాయి. మరుగుదొడ్లు నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు చేపట్టారు. సెప్టెంబర్ నెలాఖరు నాటికి వసతి గృహాల్లో పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. గురువారం తన ఛాంబర్ల నిర్మాణాలపై సంక్షేమ శాఖ అధికారులతో సమీక్షించారు. గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో మరుగుదొడ్ల ఆవశ్యకత సర్వే చేసి ప్రతిపాదనలు సూచించాలని చెప్తూ ఉన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా అయితే మాత్రం 180 కమ్యూనిటీకి శానిటరీ అంటే మరుగుదొడ్లు చాలా అవసరం. ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో కాదు, ఇప్పటికీ కూడాను చాలా వరకు అయితే మాత్రము ఆడవాళ్ళు, స్త్రీలు చాలా వరకు అయితే వృద్ధులు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో అసలు బహిర్భూమికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళకి ఎప్పటికి కూడాను సరైన వసతులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా రాత్రి సమయాల్లో అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా గ్రామాల ప్రాంతాల చివరి ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికి కూడా ఇన్ని ఏళ్ళు వచ్చినా సరే ఇంకా బహిర్భూమికి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం ఉన్నట్టుగా అధికారులు తెలిసినప్పటికీ కూడా ఇందులో తూతూ మంత్రంగానే ఇప్పటికైనా సరే ప్రతి ఒక్క ఇంటిలోనూ బాత్రూమ్ ఉండాలి అనే ఆవశ్యకత స్వచ్ఛ భారత్లో ఏ విధంగా అయితే తీసుకొచ్చారో ప్రతి ఒక్కరు అధికారులు దాన్ని పూర్తి స్థాయిలో చెప్పగలిగితే మాత్రం ప్రతి ఒక్కరు నిర్మించుకుంటామన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.